నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలకు నీటి భద్రత పైన కువైట్ ప్రభుత్వం భరోసా కల్పిస్తూ ఉంది. ఇకపైన తాగే నీటిలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా కువైటీ ప్రజలకైతే హామీ ఇస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే, కువైటు పునరుత్పాదక ఇంధన వనరులను ఉపయోగించి కువైట్ సముద్ర తీర ప్రాంతంలో ఉన్న సముద్రపు నీటిని మంచినీటిగా చేసి దేశంలో అతిపెద్ద కర్మాగారాన్ని స్థాపించనున్నారు. ఈ ప్రాజెక్టు కోసం తాజాగా ప్రణాళికలను ఆవిష్కరించారు. కువైట్ నీటి భద్రతా వ్యవస్థను బలోపేతం చేయడం ఈ చొరవ లక్ష్యమని చెప్పేసి అధికారిక నివేదిక వెల్లడించింది. Kazma Water Factory Marketing of Scientific Innovations General Manager Engineer Mohammed Al Duwaisan గారు మాట్లాడుతూ కంపెనీ నీటి ఉత్పత్తిని విస్తరించాలని ఆలోచిస్తున్నట్లు తెలిపారు. ఈ విస్తరణ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ సహకారంతో KISR అభివృద్ధి చేసిన అధునాతన సాంకేతిక పరిజ్ఞానాలపైన ఆధారపడి ఉంటుందని చెప్పేసి, కాజ్మా వాటర్ ఫ్యాక్టరీ తీర ప్రాంతాలలోని సముద్రపు నీటిని డీశాలినేషన్ చేయడానికి రివర్స్ ఆస్మాసిస్ టెక్నాలజీని ఉపయోగిస్తుంది. సముద్రం నుంచి నేరుగా మెటల్ బాటిళ్లలో బాటిల్ చేయబడుతుందని పేర్కొనడం జరిగిందనమాట. ప్రస్తుతం సముద్ర తీర ప్రాంతాలలో ఉన్న సముద్రపు నీటిని మనం చూసుకుంటే మంచినీటిగా తయారు చేసి కువైట్లోని ప్రజలకు అందించనున్నారనమాట. ఏది ఏమైనా సరే కానీ రాబోయే రోజుల్లో ఈ యొక్క ఫ్యాక్టరీని స్థాపించి నీటి ఉత్పత్తి జరిగితే కానీ కువైట్లోని ప్రజలకు నీటి కరువు ఉండదని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.